హలో వివర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు సిరీస్ ఆఫ్ జీసువో ట్యూటోరియల్లో భాగంగా క్లాస్ నెంబర్ 24కి వెళ్తున్నాము. క్లాస్ నెంబర్ 24లో మనకు ఇంకా 3 సెట్టింగ్స్ ఉన్నాయి. ఆ 3 సెట్టింగ్స్లో ఈరోజు 2 సెట్టింగ్స్ చూసుకుందాం. అదే క్లాస్ నెంబర్ 24లో మనం రీడింగ్ సెట్టింగ్స్ నేర్చుకుంటున్నాం. క్లాస్ నెంబర్ 21 నుంచి రీడింగ్ సెట్టింగ్స్ స్టార్ట్ అయ్యి క్లాస్ నెంబర్ 4లో ఉన్నాం. ఇంకొకటి 2 క్లాసెస్ రీడింగ్ సెట్టింగ్సే మనకు ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా జీసువో సెట్టింగ్స్ ఓపెన్ చేద్దాం.
Jieshuo plus. 6 notification. 5 reading settings.
Reading settings open చేస్తున్నాను.
Reading settings.
మనకు రీడింగ్ సెట్టింగ్స్లో
1 dynamic. 6 7 caller announcement. 8 character explanation. 7 caller announcement settings.
ఇక్కడ దాకా అయిపోయింది, 7th వరకు ఉంది. 8th 9th ఈరోజు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
8 character explanation settings.
Character explanation ఏమేమి ఉందో చూద్దాం. Double tap.
Character explanation. Character explanation. 1 check. Read the text first when explaining.
ఇది వర్క్ అవడం లేదు, గతంలో వర్క్ అయ్యేది. ఇదేంటంటే క్యారెక్టర్లో ఒక క్యారెక్టర్ని తీసుకుంటే మనము క్యారెక్టర్ వైజ్ వెళ్తే R R F F Y Y అని 3 times 2 times repeat చేసేది. కానీ ఇప్పుడు అలా చేయడం లేదు, మామూలుగానే చదువుతుంది, ఊరికే క్యారెక్టర్ అని చదువుతుంది, ఏమి డిఫరెన్స్ లేదు. ఇది వర్క్ అవ్వలేదు కాబట్టి చెక్ పెట్టినా వేస్టే, కాబట్టి దీన్ని అన్చెక్లోనే ఉంచడం బెస్ట్.
Unchecked.
First అది పనికి రావడం లేదు, ఇప్పుడు యూజ్ అవ్వడం లేదు.
2 unchecked. Read the index of a Latin letter.
సెకండ్ది ఏంటంటే రీడ్
5:15.
అన్చెక్ కానీ చెక్ అని చేసుకోవచ్చు.
3 check. 2 unchecked. Read the index of a Latin letter.
Index of a letter, ఈ లెటర్ ఎన్నోదో మనకు చెప్తుంది. ఇది చెక్ చేద్దాం.
Checked. 3 checked. Read capital letters. 2 checked. Read the index of a Latin letter.
Okay, to the Latin letter యొక్క ఇండెక్స్ చెప్తుంది. ఇండెక్స్ అంటే మనకు నంబర్ అని మనకు తెలిసిందే కదా. ఇప్పుడు చూద్దాం.
Characters. R Romeo 18.
Are Romeo 18 అంటుంది. Are 18, are అనే నంబరు ఏబిసిడిలో 18th number అని. ఇక్కడ ఏంటంటే R 18,
E Echo 5.
E 5, ABCD తర్వాత E 5,
A Alpha 1.
A alpha. ఏ అంటే ఏంటి? నంబర్ 1 అని. అంటే 1 to 26 మనకు నంబరింగ్ ఉంటుంది కదా, ఆ నంబర్ ఈ లెటర్ ఏ నంబర్లో ఉంది అనేది మనకు తెలియజేస్తుంది. Index of number. మన ఇప్పుడు కూడా చాలామంది దీన్ని బాగా లాంగ్వేజ్గా యూజ్ చేస్తున్నారు, మీకు ఐడియా ఉండుండొచ్చు బహుశా. ఏ అంటే 1 నుంచి Z వరకు నంబరింగ్ కూడా యూజ్ చేస్తున్నారు లాంగ్వేజ్ లాగా. కాబట్టి ఇది కావాలంటే చెక్ పెట్టుకోవచ్చు, లేదంటే లేదు.
3 checked. Read capital letters.
Read capital letters, చెక్లో ఉంది కానీ ఎందుకు చదవలేదు? ఇది క్యాపిటల్ లెటర్స్ చెక్లో ఉంది కదా.
2 checked read the index of a Latin letter.
ఇది చెక్లో ఉంటే క్యాపిటల్ లెటర్స్ చెప్పదు. ఇండెక్స్ లెటర్ చెక్లో ఉంటే క్యాపిటల్ లెటర్ చెప్తుంది. ఇది అన్చెక్ చేద్దాం.
Unchecked.
ఇప్పుడు క్యారెక్టర్ తీసుకుందాం.
Capital R Romeo.
Capital R Romeo. Index లేదు ఇక్కడ, ఎందుకంటే పైనది అన్చెక్ చేసాక ఇండెక్స్ చెప్పలేదు.
3 checked read capital letters.
Okay, ఇది అన్చెక్ చేస్తే క్యాపిటల్ లెటర్ అనేది చెప్పదు.
4 check speak example words for letters and character navigation.
ఇది కూడా చెక్లో ఉంది. ఇది చెక్ చేసి ఉండడం వల్ల ఉపయోగం ఏంది? ఎకో రోమియో అని చెప్తుంది కదా, అది చెప్తుంది. ఇది అన్చెక్ చేస్తే
Unchecked. Capital S.
Yes అంటా ఉంది, అంతే, క్యాపిటల్ ఎస్ అంటా ఉంది.
P.
P అది ఇండెక్స్ అన్చెక్ చేసాము. ఎగ్జాంపుల్స్తో ఆల్ఫా రోమియో ఎకో అనేది అన్చెక్ చేసాం కాబట్టి ఇది ఊరికే నంబర్ ఇవే లెటర్స్ మాత్రం చెప్తుంది. క్యాపిటల్ అంటే క్యాపిటల్, లేదంటే లేదు. క్యాపిటల్ చెక్ చేసాం కాబట్టి అసలు
3 checked read capital L. Unchecked.
Capital కూడా అన్చెక్ చేసాం చూడండి.
R. 2 unchecked read the N R. E. A. D.
ఆ క్యాపిటల్ ఫస్ట్ లెటర్ are ఉంటుంది కదా క్యాపిటల్, అది కూడా చెప్పడం లేదు ఇవి. కాబట్టి ఇవి చెక్ అన్చెక్ అనేవి బాగా అర్థమైంటుంది అనుకుంటున్నాం.
1 unchecked read the text first when explained.
ఇది ఉపయోగం లేదు.
2 unchecked read the index of a Latin letter.
Index number చెప్తుంది, ఎన్నో లెటర్ ఏ అనేది ఎన్నోది, బి అనేది ఎన్నోది, లెటర్ నంబర్ చెప్తుంది. 26 లెటర్స్లో
3 unchecked read capital letters.
Capital letters చెప్తుంది. ఫస్ట్ ఎక్కడ క్యాపిటల్ లెటర్ ఉన్నా అయితే ఇది సెకండ్ అన్చెక్ ఉంటేనే మాత్రమే ఇది క్యాపిటల్ చెప్తుంది, లేదంటే ఇండెక్స్ చెప్పదు.
4 unchecked speak example words for letters and character navigation.
ఇది Examples మనకు ఈ 4 క్యారెక్టర్ సంబంధించినవి. Okay, next ఇంకే ఉన్నాయి
8 character explanations. 9 content filtering settings.
Content filtering settings, ఇదేదో చూద్దాం ఒకసారి.
Content filtering settings.
9th setting right side.
Content filtering settings. 1 Content blacklist. Enabling this option might help fixing errors related to adding custom labels.
Okay, ఇక్కడ ఏంటంటే దీనిలో యాడ్ చేసినవి మనకు చెప్పదు. సమ్ కాంటెంట్ ఏదంటుందో దాన్ని ఇక్కడ యాడ్ చేస్తే అది మనకు చెప్పదు. జస్ట్ లైక్ బ్లాక్ లిస్ట్ అనుకోవచ్చు. ఇది పూర్తిగా బ్లాక్ లిస్ట్ కాదు, దీని గురించి పూర్తి వివరణ మీకు ఇంకా నెక్స్ట్ క్లాసెస్లో వస్తుంది. మనకి ఏదైతే అన్నోన్ నాయిస్ వాయిస్ చెప్తూ ఉంటుందో, అన్నోన్ మ్యాటర్ కాంటెంట్ ఇస్తుందో దాన్ని మనం బ్లాక్ చేసుకోవచ్చు.
Content blacklist. Content. Content. Content filter. 1 content. 2 checked filter unwanted controls.
ఇది ఫిల్టర్ చెక్ చేస్తే అన్వాంటెడ్ కంట్రోల్ ఏదైనా మనం బ్లాక్ లిస్ట్ చేయకపోయినా అన్వాంటెడ్ కంట్రోల్ ఏదైనా ఉంటే చెప్తుంది. నేను ఫస్ట్ దాని గురించి ఎగ్జాంపుల్తో చెప్తాను. నెక్స్ట్ ఆప్షన్ రెండోది చెక్ చేస్తే అన్వాంటెడ్ కంట్రోల్స్ అనేవి ఏవి రావు.
1 2 checked filter unwanted Controls.
Filter చేస్తున్నాం అన్వాంటెడ్ కంట్రోల్స్. ఇది వెబ్లో యూజ్ అవుతుంది mostly.
3 Checked filter images on web pages controls, whether images that don't contain the alternative descriptions should be filtered.
Okay, ఏదైతే ఇమేజెస్ ఉంటుందో ఇమేజెస్ని కూడా చదువుతుంది కదా, కాకపోతే వెబ్లో ఉండే ఇమేజెస్లో ఏదైతే డిస్క్రిప్షన్ సరిగా ఉండదో వాటిని ఇది ఫిల్టర్ చేస్తుంది చెక్ పెట్టుకుంటే.
4 Check strict web content filter controls, whether the non-Chinese content should be filtered out while browsing web pages.
Chinese ఏదైతే కాకుండా నాన్ చైనీస్ లాంగ్వేజ్ ఉంటుందో వాటిని అన్వాంటెడ్ అంటే సరిగా అర్థం కాంది, సరిగా మనకు విజిబిలిటీ లేని వాటిని, అంటే డిస్క్రిప్షన్ సరిగా లేని వాటిని ఇది ఫిల్టర్ చేస్తుంది. ఫస్ట్దేమో
3 Checked filter images on web pages controls, whether 4 Check strict web content filter controls, whether the non-Chinese content should be filtered out while browsing web pages.
filter images web చేసేచ్చు, Chinese content filter అవుతుంది, మిగతాది ఫిల్టర్ అవ్వదు, అదే అన్వాంటెడ్. అలా ఇది 3, 4.
3 Checked 2 checked 1 content blacklist. Enabling this option might help fixing errors.
ఇదొక్కటే చెక్ మార్క్ ఉంటుంది, మీకు కావాలంటే check చేసుకోవచ్చు.
Content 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 2 checked filter unchecked checked.
Check వద్దనుకుంటే వద్దులే, డిస్క్రిప్షన్ అంటే అన్వాంటెడ్ని రిస్ట్రిక్ట్ చేయొద్దు, కంట్రోల్ చేయొద్దు అంటే అన్చెక్ పెట్టు, లేదంటే చెక్ పెట్టు. నేనైతే చెక్ పెడతాను.
1 content blacklist.
ఈ ఫస్ట్ది ఏంటంటే
Enabling this option might help fixing errors related to adding custom labels.
Okay, custom లేబుల్స్ని మనం కొద్ది వరకు చేసుకోవచ్చు, పూర్తిగా కాదు. అన్నెసెసరీ కాంటెంట్ని కొద్ది వరకు ఫిల్ చేయగలుగుతాం. ఇది ఏందనేది ఒకసారి చూద్దాము.
Content blacklist.
right side
Content new. Description.
నువ్వు అనేది ఇక్కడ యాప్స్ వస్తాయి.
New.
ఏ app
Choose an application. Enter keyword cancel. 1 3 enter keyword
నుంచి మనకు వస్తున్నాయో, ఏ యాప్ నుంచి ఎక్కువ వస్తుందో దాని నుంచి మనం చేసుకోవచ్చు.
R Romeo W W H double A Y T what text box choose what 1 WhatsApp.
నేను ఇక్కడ వాట్సాప్ని యాడ్ చేస్తాను. Okay, వాట్సాప్ని add చేశాను.
WhatsApp cancel add. WhatsApp cancel add cancel add.
Add మీద ట్యాప్ చేద్దాం. మళ్ళీ వాట్సాప్లో దేన్ని నువ్వు ఫిల్టర్ చేయాలనుకుంటున్నావు,
Text box 1 checked exact text match.
ఇక్కడ అదే మా పైన మనం చెప్పుకున్నట్టు exact text match,
2 unchecked beginning of text match.
బిగినింగ్లో filter చేయాలన్నా, End of text మ్యాచా,
3 unchecked end of text match. 4 unchecked unrestricted match. Cancel.
Cancel. ఇక్కడ మనం ఈ టెక్స్ట్ బాక్స్లో కాపీ చేయాలి.
4 3 2 unchecked 1 checked exact text box. Edit.
ఒకసారి వాట్సాప్కి వెళ్దాం. మనం వాట్సాప్కి వెళ్ళి చూద్దాం.
Home. 1 WhatsApp. Application. 4 calls. My chat yesterday. WhatsApp. Voice message. Button. Double tap and hold to record. Slide left to cancel recording. Slide up to lock recording on. Release to send.
ఇదంతా వస్తుంది, ఇది వస్తుంది. ఇదంతా రాకుండా ఉండాలంటే దీన్ని ఒకసారి ఈ ఇక్కడ బ్లాక్ లిస్ట్లో పెడదాం. కాంటాక్ట్ ఇంట వద్దు, మనం ఫిల్టర్ చేద్దాం.
Voice message. Button. Copy.
Copy to clipboard.
Okay,
Content blacklist. 1 check the text box. Edit.
ఇక్కడ పేస్ట్ చేస్తాను.
Voice message. Button. Double tap and hold to record. 1 check 2 on 3 on 4 uncheck cancel.
okay ఇద్దాము.
OK.
Okay ఇచ్చేస్తాను.
WhatsApp cancel add. Add.
ఇంకా యాడ్ చేయాలంటుంది, cancel వద్దు, మనం బయటకు వద్దాం.
WhatsApp 1 voice message. Button. Cancel.
బయటకు వచ్చేస్తాం ఇక్కడ నుంచి.
New. Description 1 WhatsApp.
ఇప్పుడు మనం వాట్సాప్కి వెళ్ళి చూద్దాం ఒకసారి.
Home. 1 UI home. What. Settings. WhatsApp. WhatsApp. Voice message. Button. Double tap and hold.
అట్లే చెప్తుంది కదా. ఇప్పుడు ఒకసారి రీఫ్రెష్ చేద్దాం ఈ స్క్రీన్ రీడర్ని. ఇప్పుడు టచ్ చేద్దాం. అక్కడ వాట్సాప్ అది మెసేజ్ ఫిల్టర్ అయిందా లేదా
Voice note recorder.
చూసారా? వాయిస్ నోట్ రికార్డర్ అని మాత్రమే వచ్చింది, ఇంకేం రాలేదు. వాయిస్ నోట్ రికార్డర్ అంతా చదువుతుంది కదా, డబుల్ ట్యాప్. మనకి ఇప్పుడు జస్ట్ ఏదైతే అవసరమో అది మాత్రమే ఇస్తుంది.
Voice note recorder.
ఇది దాని యొక్క అర్థం. ఇది మనకు ఈ 4 ఉపయోగాలు.
Content black.
Content black list
Content filtering settings. Reading settings.
ఇక్కడితో మనకు ఈ
9 Content filtering settings.
9 అయిపోయినాయి. రేపు మనకు
10 Custom label and alias settings.
Custom and alias settings, ఇందులో 3 పార్ట్స్ ఉంటాయి, 3 క్లాసులు లేదంటే 2 క్లాసులు చెప్పుకునే ప్రయత్నం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏదైతే మనము నేమ్స్ చేంజ్ చేసుకోవడానికి, లేబుల్స్ చేసుకోవడానికి ఇది important class. So class number 24లో మనం
9 8 Character explanation settings.
character Explanation అలాగే
9 Content filtering settings.
Content filtering సెట్టింగ్స్ని నేర్చుకున్నాం. కాంటెంట్ ఏ కాంటెంట్ వద్ద ఉండాలి, ఏ కంటెంట్ని ఫిల్టర్ చేయాలనే దాని గురించి నేర్చుకుందాం. ఈ వీడియో నెంబర్ 24 మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్ చేయండి. Thank you one and all.